అందరికీ నమస్కారాలు. ఇక్కడ విచ్చేసినటువంటి రాజానగరం నియోజకవర్గ కూటమి నాయకులందరికీ మరొకసారి ధన్యవాదాలు. నా జనసేన కార్యకర్తలకు హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా చెప్పదలిచింది, బత్తుల బలరామకృష్ణ గారు రాజానగరం నియోజకవర్గంలో గుర్తు పెట్టుకోండి, సంవత్సరంన్నర క్రితం ఆయన ఎలక్షన్లో ఏ గ్రామానికి ఏ హామీ ఇచ్చారు? మొట్టమొదటి విద్య, తర్వాత ఆరోగ్యం, తర్వాత ఉద్యోగాలు ఉన్నవన్నీ ఫారెస్ట్ అకాడమీ. మరి ఇంత ఇప్పుడైతే 60 మంది 200 మంది ట్రైనింగ్ అవుతున్నారు. రేపు ఈ ఫారెస్ట్ అకాడమీ కట్టిన తర్వాత 600 మంది కానీ 1000 మంది కానీ ట్రైనింగ్ అవుతారు. అలాగే సంవత్సరం సంవత్సరం అభివృద్ధి చెందుతూ ఎంతో మందికి ఉద్యోగ అవకాశాలు, మన కొడుకులకు కానీ మన మనవళ్ళకి కానీ ఉద్యోగ అవకాశాలు. ఎప్పుడైతే ఉద్యోగం దొరికిందో ఈ బ్లేడ్ బ్యాచ్లు గంజాయి బ్యాచ్లు పోతాయి. మనిషికి పని కల్పించే వ్యక్తి మన బత్తుల బలరామకృష్ణ గారు, మన రాజానగరం నియోజకవర్గ ఎమ్మెల్యే గారు. రేపు 26వ తారీఖున మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే జనసేన పార్టీ అధ్యక్షులు ఇక్కడ వస్తున్నారు. కాబట్టి మన ఎంపీ నియోజకవర్గం 7 నియోజకవర్గాల మన కూటమి నాయకులు, అలాగే జనసేన కార్యకర్తలు, మరి మీ అందరికీ తెలుసు, చెప్పనక్కర్లేదు. కానీ అందరూ వచ్చి మన పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఆయన తీసుకున్న మినిస్ట్రీ పోస్టులు 3 కూడా రాష్ట్రంలోనే ఎవరికి మరి మంచి నాయకుడు, అలాగే కూటమి ప్రభుత్వాన్ని నిలబెట్టిన నాయకుడు, సెంట్రల్ గవర్నమెంట్ని నిలబెట్టిన నాయకుడు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు. అటువంటి నాయకుడి కింద మన బత్తుల బలరామకృష్ణ గారు రాజానగరం నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే తీర్చిదిద్దిన నెంబర్ 1 నియోజకవర్గం. అలాగే సంవత్సర కాలంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ పెద్ద కార్యక్రమం ఫారెస్ట్ అకాడమీ. నాకు 64 సంవత్సరాలు, ఇలా కాలేజీ చదివాను, డిగ్రీ చదివాను, హై స్కూల్ చదివాను, ఈ లోనకి రావడమే ఏటో అనుకునేవాళ్ళం. మరి బత్తుల బలరామకృష్ణ గారి ద్వారా ఇటువంటి ఫారెస్ట్లో ఇటువంటి అకాడమీ పెట్టడం చాలా సంతోషదాయకమైన విషయం. స్వతంత్రం వచ్చినప్పటి నుండి ఈ రోజు వరకు అభివృద్ధి అనేది నేను ఇంచుమించు 40 సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నాను. ఇది బత్తుల బలరామకృష్ణ గారు మన ఎమ్మెల్యే గారు వచ్చినప్పటి నుండి దినదిన ప్రవర్తమానమై రాజానగరం నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది. ఒక సంవత్సర కాలంలో 5 సంవత్సరాల్లో నాకు తెలిసినంత రాజకీయాల్లో 5 సంవత్సరాల్లో ఏ వ్యక్తికి ఈ కూటమి నాయకుల కార్యకర్తలకు ఈ పని లేదు లేదా ఈ వర్క్ లేదు, రాజానగరం ఏమీ పనే లేదనే బోర్డు పెట్టడానికి తాత్కాలికంగా మా రాజానగరం ఒకటి తీసుకోవాలి, మాకే పని లేదు, ఎక్కడెక్కడ చిన్న చిన్న పనులు పోతే చేయడం తప్ప మరి నో బోర్డు నో వర్క్ అనే బోర్డు పెడతాం. బత్తుల బలరామకృష్ణ నాయకత్వంలో రోజు రోజుకి కార్యకర్తలు పెరుగుతున్నారు జనసేనకి. అలాగే మన పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ నాయకుడు, మన అధ్యక్షుల వారు నీతి నిజాయితీకి మారు పేరైన వ్యక్తిని వాళ్ళకి వాళ్ళే మేము వస్తాం పిల్లండి పిల్లండి అంటున్నారు. మరి ముందు ముందు రాబోయే కాలంలో జనసేన పార్టీ అత్యధిక మెజార్టీతో మళ్ళీ నియోజకవర్గాన్ని నెగ్గిస్తాను సభాముఖంగా మనం చేసుకుంటూ బత్తుల బలరామకృష్ణ గారు ఆరోగ్యం అన్నీ బాగుండి ప్రజాసేవకు అంకితమైనారు కాబట్టి వారికి ఇంకా ముందు ముందు అలాగే దేవుడి ఆశీస్సులు కలగాలని, ప్రజల ఆశీస్సులు కలగాలని, ఇంకా ముందు ముందు అభివృద్ధి చేయాలని ఇలువరి వేల కోట్లు గ్రాంట్లు తెచ్చి 3 మండలాల్ని అభివృద్ధి చేసి నియోజకవర్గాన్నే ఫస్ట్ స్థాయి నిలబెట్టారు కాబట్టి ఇంకా ప్రథమ స్థాయిలోకి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ కంటే మా జనసేన ఎమ్మెల్యే గారు బత్తుల బలరామకృష్ణ గారు ఫస్ట్లో ఉండాలని అవకాశం ఆయన చేయగలుగుతారని అవకాశం ఇచ్చిన మా ఎమ్మెల్యే రామకృష్ణ గారికి, కార్యకర్తలు, కూటమి నాయకులకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ జై జనసేన.